అందరికీ ఓం ఓం శ్రీ శ్రీ మే సాయితృ ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ ఇరవై ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది షష్ఠి నక్షత్రం పూర్వ పాల్గొని కరణం వనిజ విష్టి పక్షం కృష్ణపక్షం యోగం ప్రీతి రోజు శనివారం జన్మరాశి సింహరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషం నుండి ఏడు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది మరలా ఏడు గంటల యాభై ఒక్క నిమిషం నుండి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషం నుండి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషం నుండి రెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దశల తూర్పు అనగా తూర్పుపై ప్రయాణం చేయడం నిసిద్ధం డిసెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లెకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పదములు శతబం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి శనివారం నాడు శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం యోగా చేయండి ఆర్థిక సమస్యలు మీ నిర్మాణాత్మకంగా ఆలోచించే సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి మీ చిన్నపిల్లల చేష్టలు అమాయకత్వం మీ కుటుంబ సమస్యలు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహించి సహాయపడగలవు ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూక సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది ఈ ప్రపంచకు మిగతా అన్ని పాటలు మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈ ఈరోజు నిండా అంటారు ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు ఈరోజు ప్రేమ విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం ఈరోజు మీకు అంతా మంచిగా ఉంటుంది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు నడుచుకుంటారు వారి యొక్క సలహాల వలన మీరు మీ ఆర్థిక స్థితి దృఢపరచుకోగలరు మీ బంధువులు స్నేహితులు మీ ఆర్థిక విషయాలు నిర్వహించడానికి ఒప్పుకోకండి అలా అయితే త్వరలోనే మీరు మీ బడ్జెట్ని మీ చేయి దాటిపోతుంటే చూడాల్సి వస్తుంది మీ మనసు ఈ మధ్యన జరిగిన కొన్ని విషయాల వలన కలతపడి ఉంటుంది ధ్యానం యోగా ఆధ్యాత్మికంగానూ శారీరకంగానూ ప్రయోజనకరం కాగలవు ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కలవటం కంటే ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు ఈ రోజు మీ జీవిత భాగస్వామి తాలూకా కఠినమైన ఇబ్బందికరమైన కోణాన్ని మీరు చూడాల్సి రావచ్చు అది మీకు అసౌకర్యంగా అనిపించవచ్చు స్నేహితులతో కలిసి బాతాకాని కొట్టడం మంచి విషయమే కానీ మీకు తలనొప్పి సంభవించవచ్చును నది ఒడ్డున పుణ్యక్షేత్రంను దర్శించడం వల్ల మీరు మనశ్శాంతిని పొందుతారు మీరు దాన ధర్మాలు సంఘ సేవలు చేస్తే పూర్తిగా అవి తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు మీకు చిరకాలంగా ఉన్న అప్పులను తెచ్చేస్తారు మీ మత్తైన ఫాంటసీలను మీరిక ఎంత మాత్రమో కలగనాల్సిన అవసరమూ లేదు అవి ఈరోజే నిజం కావచ్చు అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు అసలు బంధుత్వాలనే వదులుకుందాం అనేటంత తగాదాలు తరచూ అవుతుంటాయి ఏమైనా అంత సులువుగా ఆ పని చేయరు ఒంటరిగా ఉండటం చాలా ఇబ్బందిగా ఉంటుంది మరీ ముఖ్యంగా మీరు చేయడానికి ఏమీ లేనప్పుడు కావున దాని నుండి బయటపడడానికి స్నేహితులతో గడపండి విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది కానీ పెళ్ళలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికే ఇష్టపడతారు ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం వాటిని భూతార్థంలోంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి వృత్తి వ్యాపారాలలో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు కానీ కష్టమే అవుతుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటు మాయమవుతాయి సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధితుడు అవుతారు కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రేమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు మీకైతే ఎప్పుడూ వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది వైవాహిక జీవితం గతం ఎనడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి ఇతరులతో పంచుకోవడం వలన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చెక్కరుస్తాయి విజయాన్ని సంతోషాన్ని తెచ్చే శుభ సమయం మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది వారంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నవి అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నవి మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు అసలు ఏ కారణమూ లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠ బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు నిరాశ దృక్పథం తొలగించుకోవాలి ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించవేయడమే కాదు మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగలదు అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి మీకు ఈరోజు సమయం ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లే మయమేనని మీరు అనుకుంటున్నారా అదే కనుక నిజమైతే పెళ్ళి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానున్నది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు కుంభరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద జీవితం అంతగా అనుకూలంగా లేదు కుంభరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు అదృష్ట రంగు వచ్చి పసుపు పరిహారం వచ్చి మంచి నిధులు నిలపడానికి మరియు నిర్వహించడానికి నేలపై చాపను ఉపయోగించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయండి